అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విభక్తులు మరియు ఉపవిభక్తులు అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. కాంపిటేటివ్ ఎగ్జామ్ విధానంలో దీని మీద ఒక ప్రశ్న తప్పనిసరిగా అడగటానికి అవకాశం ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో రెండు అంశాల మీద రెండు ప్రశ్నలు అడిగినటువంటి సందర్భాలు లేకపోలేదు. విభక్తులు, ఉపవిభక్తులు. ఏమిటి విభక్తులు అంటే, తెలుగులో వాక్యం ఉంటుంది కదా, ఈ వాక్యాన్ని వాక్యములో ఉన్నటువంటి పదాల మధ్య అర్థాన్ని, సంబంధాన్ని కలిగించేటువంటివి, పదాల మధ్య చక్కని సంబంధానికి ఉపయోగపడేటువంటివి విభక్తులు. ఈ విభక్తుల మీద మొత్తం మూడు విధాలుగా, మూడు రకాలుగా ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంది. అందులో మొదటిది, విభక్తులు మొత్తం ఎన్ని అని ఒకానొక సందర్భంలో అడిగాడు. మొత్తం 8 విభక్తులు. ఉపవిభక్తులు ఎన్ని అని ఒక సందర్భంలో అడిగాడు. ఉపవిభక్తులు 3. ఇది ప్రాథమికమైనటువంటి ప్రశ్న. అయితే ఇది ఎక్కువసార్లు ఏం అడగలేదు, అడగడు కూడాను. ఇది ప్రాథమికమైన విధానం, ఈ ప్రశ్న విధానం. రెండో విధానం ఏమిటంటే, ఒక వాక్యం ఇచ్చి ఆ వాక్యంలో 2-3 విభక్తి ప్రత్యయాలు ఉండేటట్లుగా ఆ వాక్యాన్ని ఇచ్చి, 2 కానీ 3 కానీ ప్రత్యయాలు ఉండేటట్లుగా, వాటి కింద గీత కానీ ఏమి గీయకుండా పై వాక్యంలో ఉన్నటువంటి విభక్తి ప్రత్యయాలు ఏవి అని ఆ విభక్తి ప్రత్యయాలకు సంబంధించిన విభక్తులు ఏమిటో గుర్తించండి అని ఆప్షన్లు అన్నమాట. అది ఒక విధానం. మూడో విధానం, ఈ విభక్తులు ఏ సందర్భంలో ఉపయోగిస్తారు అనేటువంటిది అత్యంత ప్రధానమైనది. ఇప్పటి వరకు ఈ విధానాన్ని అయితే అడగలేదు. సాధారణంగా dsc కానీ లేకపోతే పోస్టులు కానీ ఇలాంటి పరీక్షల్లో మొదటి రెండు విధానాల్లోనే ప్రశ్న ఉంటుంది. మూడో విధానం అడగలేదు. జేఎల్, డిఎల్ అలాంటి విధానంలో అవి అడగటానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా కీడెంచి మేలంచమన్నారు కాబట్టి పెద్దలు, దాన్ని కూడా మనం పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా రెండు పట్టికలు గమనించండి. ఇంతవరకు ఒక పట్టిక ఇది విభక్తులకు సంబంధించి, ఈ చిన్నది ఉపవిభక్తులకు సంబంధించి. విభక్తులను విభక్తి ప్రత్యయాలను ఆధారంగా చేసుకొని వస్తాయి కాబట్టి అవి ఉపవిభక్తులు అన్నారు. విభక్తులకు తోడు వచ్చేటువంటివి ఉపవిభక్తులు. విభక్తులు మొత్తం 8 రకాలు. మనకు పేరులోనే ఉంటుంది. ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి.
సంబోధన ప్రథమ. మొత్తం 7 విభక్తులు ఉంటాయి. ఈ 7 విభక్తులకు సంబంధించి పేర్లు తెలియాలి, విభక్తి ప్రత్యయాలు తెలియాలి. ఇది అత్యంత ముఖ్యమైనది. విభక్తి ప్రత్యయాలు కూడా మనకి కంటతా వచ్చి ఉండాలి. సహజంగా ఇది తేలికైన అంశం కాబట్టి కొందరికి ఇవి విభక్తి ప్రత్యయాలన్నీ కూడా వచ్చి ఉండొచ్చు. డూమువులు ప్రథమ విభక్తి, నిన్లు నన్కూచి గురించి ద్వితీయ విభక్తి, చేతం చేను తోడంతో తృతీయ విభక్తి, ఇలాగా వరుసగా అన్నీ మనం 8 విభక్తులు చెప్పగలగవచ్చు. కానీ తెలుగు ప్రత్యేక అంశంగా లేని వాళ్ళు దీన్ని గుర్తుంచుకోవడం కాస్త కష్టమైన అంశమే. ఒకసారి ఇవి చదివిన తర్వాత నేను దానికి ఏదన్నా కోడు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. డూము ఊలు అనేటువంటిది ప్రథమా విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతం చేన్ తోడంతో తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి, వలనన్ కంటెన్ పట్టి పంచమి, కిన్కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి, అందున్ నన్ సప్తమి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమా విభక్తి. విభక్తి ప్రత్యయాలు ఖచ్చితంగా మనకు తెలిసి ఉండాలి. ఎందుకంటే గత DSCలో అధికంగా అడిగిన ప్రశ్న ఏంటంటే ఇవే. వాక్యంలో విభక్తి ప్రత్యయాలు వచ్చేటట్లుగా ఇచ్చి ఏ విభక్తిలో గుర్తించండి అన్నాడు. మనకి విభక్తి ప్రత్యయాలు ఏంటియో తెలియాలి. ఈ 8 రకాలకు సంబంధించిన ప్రత్యయాలు తెలియాలి. ఆ ప్రత్యయాలు ఏ విభక్తికి చెందినవో తెలియాలి. ఇది తప్పనిసరి. ఇది గుర్తుంచుకోవడానికి ఒక చిన్న కోడ్ ఒకటి చెప్తాను, గమనించండి. నీవు నీ పక్కంటి వారు చెత్త కొనటానికి ఒక లోన్ తీసుకోవాలనుకున్నారు. జాగ్రత్తగా గమనించండి. ఇది కాస్త హాస్యాస్పదంగా ఉన్నాను, మీకై మీరు తయారు చేసుకుంటే ఇక మరీ మంచిది. లేదనుకుంటే ఇది ఏమైనా బాగుంటే అనుసరించడానికి ప్రయత్నం చేయండి. నీవు నీ పక్కింటి వారు చెత్త కొనటానికి లోన్ తీసుకుంటున్నారు. ఏమి లోను? ఆ లోను పేరు ఏమిటంటే కిన్కున్ యొక్క లోను. కిన్కున్ యొక్క లోను. నీవు నీ పక్కింటి వారు లోన్ తీసుకోవాలనుకున్నారు చెత్త కొనటానికి, కిన్కున్ యొక్క లోను. ఈ విషయాన్ని డుమ్ము అనేవాడు చెబుతున్నాడు. ఈ అర్థంలో కోడ్ రాస్తాను, గమనించండి. ఇది కోడు. డుమ్ము నిన్నుల గురించి ఈ విధంగా అంటున్నాడు. ఏమని అంటున్నాడు? చెత్త కొరకై, అంటే చెత్త కొనటానికి, చెత్త కొరకై పక్కింటి వాళ్ళకంటే కిన్కున్ యొక్క లోను అందునా ఓరి నాయనో అన్నాడు. ఈ వాక్యాన్ని మనం జ్ఞాపకంగానే ఉంచుకోగలిగితే 8 విభక్తులకు సంబంధించిన ప్రత్యయాలు మనకు వరుస క్రమంలో అర్థమవుతాయి. ఎలాగో చూద్దాం. డుమ్ము ఇది 1, డుమ్ము అనేటువంటిది, డుమ్ము అనేటువంటిది ఒకటి, ఒకటంటే ప్రథమా విభక్తి. ఏమున్నాయి ఇందులో? డు ఉంది, ము ఉంది, డుమ్ము ఊ, ఊ అనేటువంటిది కూడా ఉంది. డూము ఊలు, డుమ్ము అనే దాంట్లో డూము ఊలు. నిన్నుల గురించి, ఇది రెండవది. నిన్నుల గురించి అనేటువంటిది రెండవది, రెండవ పదం. ఇది రెండు ద్వితీయ విభక్తి. ఈ ద్వితీయ విభక్తికి సంబంధించి ఏం ప్రత్యయాలు ఉన్నాయి ఇందులో? నీ ఉంది, నిన్ నున్ లన్, నిన్ నున్ లన్ కూర్చి గురించి, ఇదంతా కూడా ద్వితీయ విభక్తి. నిన్ నున్ లన్ కూర్చి, కూర్చి అనేది ఎప్పుడు ఉపయోగించడు కాబట్టి అది రాయలేదు. గురించి, ఇది ద్వితీయ విభక్తి. ఇక ఈ పదం మూడు, చెత్త అనేటువంటిది మూడు. చెత్త, చా మీద వచ్చేది చెత్త, త తృతీయ విభక్తి. చెత్త త తృతీయ విభక్తి. చేతన్ చేన్ తోడన్ తోన్. మనకి ఈ కోడ్ చూడంగానే అనేక సార్లు చదివి ఉంటాం కాబట్టి విభక్తులు సహజంగా వచ్చేస్తాయి. చెత్త అనే దాంట్లో చే, చేతన్ చేన్, తోడన్ తోన్. చే మీద రెండు చేతన్ చేన్, తా మీద రెండు తోడన్ తోన్, అది మూడు తృతీయ విభక్తి. నాలుగు చతుర్థి విభక్తి. ఈ కొరకు అనేటువంటిది నాలుగు చతుర్థి విభక్తి. కొరకు, కొరకున్ కై, కొరకై అనే దాంట్లో కొరకున్ కై రెండు విభక్తులు ఉన్నాయి. ఇది చతుర్థి విభక్తి. ఇక ఐదు పక్కింటి వాళ్ళంటే పంచమీ విభక్తి. ఏంటిది పంచమీ విభక్తి? వాళ్ళకంటే, వలనన్, వాళ్ళ వలనన్ కంటెన్ పట్టి. పట్టి అనేటువంటి విభక్తిని ఆధునిక కాలంలో ఉపయోగించట్లేదు. వాళ్ళ కంటే వలనన్ కంటెన్ పట్టి, అది పంచమీ విభక్తి. ఇక షష్ఠీ విభక్తి. అసలు లోను పేరే కిన్కుని యొక్క అనే లోన్ అన్నాం కదా, ఇదంతా కూడా షష్ఠీ విభక్తి. ఆరు, ఆరు షష్ఠీ విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్, లోన్ లోపలన్, ఇది షష్ఠీ విభక్తి. ఇక ఏడు సప్తమి. ఏడు, ఇది ఏడు. అందున, అందున్ నన్ను. జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ నన్ను, నా, అందున్ ప్లస్ నన్ను, అందున్ నన్ను, ఇది సప్తమి విభక్తి. ఇక ఎనిమిది సంబోధన ప్రథమా విభక్తి. సంబోధన అంటే పిలవడం అన్నమాట. ఓ అని పిలుస్తాం కదా, ఓ ఓయి ఓరి ఓసి, ఇది సంబోధన ప్రథమా విభక్తి.
8. ఓ, ఓ, ఓయి, ఓరి, ఓసి సంబోధన ప్రథమా విభక్తి. ఈ అంశానికి అంతటికి ప్రధానమైంది ఈ కోడే. ఈ కోడ్ ద్వారా విభక్తి ప్రత్యయాలు తెలుస్తాయి, విభక్తి ప్రత్యయాలు తెలిస్తే విభక్తులు తెలుస్తాయి. ఈ రెండు తెలిసినప్పుడు ప్రశ్న అంతకుమించి పోయిన dsc ప్రకారం ఎక్కువ వెళ్ళలేదు కాబట్టి ఖచ్చితంగా మార్కు పొందడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నీవు నీ పక్కింటి వాడు లోన్ తీసుకోవాలనుకుంటున్నారు. నీవు నీ పక్కింటి వాడు ఈ దేని గురించి లోన్ తీసుకోవాలనుకుంటున్నారు? చెత్తను కొనటం కోసం. ఏమి లోను? ఆ లోను పేరు ఏంది? కిన్కున్ యొక్క లోను. దాన్ని ఆ లోన్ తీసుకునే సందర్భాన్ని డుమ్ము అనేవాడు చెప్తున్నాడు. ఏమంటున్నాడు డుమ్ము? డుమ్ము నిన్నుల గురించి ఏమంటున్నాడు? చెత్త కొరకై. ఈ రెండింటికి మధ్య కాస్త గ్యాప్ ఇస్తే రెండు పదాలుగా కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. చెత్త కొరకై పక్కింటి వాళ్ళకంటే కిన్కున్ యొక్క లోను అందునా నీకెక్కువ అందుతుందా ఓరి నాయనో అన్నాడు. జాగ్రత్తగా దీన్ని గమనించండి. ఇప్పుడు దీన్ని తీసేసి ఒకసారి ఉపవిభక్తులు కూడా వివరించి ఆ తర్వాత ఈ రెండింటి మీద పరీక్షా విధానంలో ఎలాంటి నమూనా ప్రశ్నలు వస్తాయో చూద్దాం. మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు గుర్తుంచుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎక్కువగా మనం చార్టులు రాసి మనం రూమ్ తీసుకొని ప్రిపేర్ అవుతుంటే గదిలో అంటించుకొని నిత్యం ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి అలా చూస్తూ వాటిని మననం చేసుకోవాలి. ఇల్లు అయినా అంతే, తప్పేమి లేదు. ఎందుకంటే ఉద్యోగం పొందటం మన లక్ష్యం కాబట్టి తప్పనిసరిగా ఆ విధానంగా చేయాలి. ఈ కోడ్ అలాగ రాసుకోండి. వీలైతే విభక్తి ప్రత్యయాల పట్టిక కూడా ఇలాంటిది స్క్రీన్ షాట్ తీసుకొని, లేకపోతే ఇవి ఒక చార్ట్ మీద రాసుకొని అంటించుకొని ఉంటే నిత్యం చూస్తూ ఉంటే మన మనసులోకి ఖచ్చితంగా వెళ్ళిపోతాయి ఇవి. ఆ విధానాన్ని అనుసరించడానికి ప్రయత్నం చేయండి. తరువాత ఉపవిభక్తులకు సంబంధించిన వివరణ కూడా తెలుసుకుందాం. విభక్తి ప్రత్యయాలను ఆధారంగా చేసుకొని వచ్చేటువంటి వాటిని ఉపవిభక్తులు అన్నారు. ఇవి విభక్తులు, అవి ఉపవిభక్తులు. ఉపవిభక్తులు మొత్తం 3. ఏమేంటి అవి? ఈ, టి, తి. ఈ 3 అక్షరాలను ఉపవిభక్తులు అంటారు. గుర్తుంచుకోండి, ఉపవిభక్తులు 3, విభక్తులు 8. విభక్తులు 8, ఉపవిభక్తులు 3. ఈటీతి ఇది గుర్తుంచుకోవాలంటే మీరు ఒక ముద్దు గుర్తుంది, ఈటీవి అని గుర్తుంచుకుంటే వి కాదు, ఇది కూడా టి, ఈటీవి కాదు, ఈటీతి, ఈటీతి. ఈ ఈటీతి అనేటువంటివి ఉపవిభక్తులు.
సహజంగా నామవాచకాలు తెలుసు కదా. ఈ నామవాచకాల పక్కన ఇవి చేరి ఆ నామవాచకం యొక్క స్వరూపాన్ని కొంత మార్పు చేస్తాయి. ఉదాహరణ చెప్తాను, గమనించండి. ఉపవిభక్తులకు సంబంధించి ఇందాక చెప్పుకున్నట్లుగా కొన్ని నామవాచకాలు, ఇవన్నీ కూడా నామవాచకాలు. ఈ నామవాచకాలకి ఉపవిభక్తులు. ఉపవిభక్తులు అంటే ఏం చెప్పుకున్నాం? ఈ, టి, తి, ఈ మూడింటిని ఉపవిభక్తులు అని చెప్పుకున్నాం కదా. ఈ మూడింటిలో ఏదో ఒకటి ఈ నామవాచకాలు, ఇవే కాదు ఇలాంటివి మరికొన్ని, ఇలాంటి నామవాచకాలకు చేరి ఉపవిభక్తులు ఇలాంటి నామవాచకాలకు చేరి నామవాచకం యొక్క స్వరూపాన్ని కొంత మార్పు చేస్తుంది. ఆ మార్పు అయినటువంటి పదాలను మనం నిత్యం ఉపయోగిస్తూనే ఉంటాం. ఉదాహరణకి కాలు అంటాం. కాలు అనేటువంటిది సరైన నామవాచకం. కాలు అనేదానికి ఈ అనేటువంటి ఉపవిభక్తి చేరడం వల్ల కాలి అయింది. ఊరు అనేదానికి ఈ అనేటువంటి ఉపవిభక్తి చేరి ఊరి, మా ఊరిలో అంటాం. మా ఊరిలో, ఊరి అంటే ఏంది? ఊరు కదా అనాల్సింది. మరి ఊరి ఏంటి? ఊరు అనేదానికి ఈ అనేటువంటి ఉపవిభక్తి చేరడం వల్ల మార్పు జరిగిన రూపం ఇది. కన్ను, టి అనేటువంటి ఉపవిభక్తి చేరడం వల్ల కంటి. కన్నులో నలుసు అంటామా, కంటిలో నలుసు అంటామా? కన్నులో నలుసు అని అనం. కన్ను అనే నామవాచకానికి టి, ఈటీతి అనేటువంటి ఆ మూడు ఉపవిభక్తులలో ఒకటైన టి చేరడం వల్ల దాని స్వరూపం మారి కంటి అయింది. ఇల్లు, టి అనే ఉపవిభక్తి చేరడం వల్ల ఇంటి అయింది. మా ఇంటిలో, మా ఇల్లులో అనం. ఇల్లు సరైన నామవాచకం, కానీ మా ఇల్లులో అనం. ఇల్లు అనేదానికి టి అనే ఉపవిభక్తి చేరడం వల్ల ఇంటిలో అంటున్నాం. ఏరు, టి అనే ఉపవిభక్తి చేరడం వల్ల ఏటిలో, ఏటి అంటున్నాం. ఏటిలోని చేప వచ్చి అని అంటాం కదా. ఏటిలోని, ఏటి, ఏటి అంటే ఏంది? ఏరు అనే నామవాచకం టి అనే ఉపవిభక్తి చేరడం వల్ల మార్పు జరిగిన రూపం ఏటి. ఏటి గట్టున, ఏటి ఒడ్డున, ఏటిలోని చేప. రోలు, టి అనే ఉపవిభక్తి చేరి రోటి.
అలాగనే ఈ మూడు పదాలు కూడా గమనిద్దాం. రాయి తెలుసుగా, రాయి మనం ఉపయోగిస్తాం రాయి అని. రాయి అనే దానికి ఈటీతీలో తి అనే ఉపవిభక్తి చేరడం వల్ల రాయి ప్లస్ తి రాతి, రాతి మీద అంటాం. రాయి మీద అని ఉపయోగిస్తాం, రాతి మీద అని అంటాం. రాతి, తి అనేది ఉపవిభక్తి. చేయి, చేయి అనేది నామవాచకం. దీనికి తి అనేటువంటి ఉపవిభక్తి చేరడం వల్ల చేతి అంటాం. చేతిలోని రేఖలు చేతిలో అంటాం. చేయిలో అనం, చేతిలో అంటాం. చేయి అని అనకుండా చేతి అని ఎందుకు అంటున్నామంటే చేయి అనే నామవాచకానికి తి అనేటువంటి ఉపవిభక్తి చేరింది కాబట్టి. గోయి అనే దానికి తి అనే ఉపవిభక్తి చేరడం వల్ల గోతి అంటున్నాం. గోతి, గోతిలోన అంటున్నాం. గోతిలోనంటే గొయ్యి, గోయిలో అని అర్థం. కాబట్టి ఈ పదాలు పరీక్షా విధానంలో ఎలాగ అడుగుతాడనమాట. ఉదాహరణకి కంటి అనేది ఇచ్చి కంటి అనేటువంటి పదంలో ఉన్న ఉపవిభక్తి ఏమిటి అంటాడు. టీని ఈటీతి అనే మూడు అక్షరాలలో టీ, టీ ఒకటి, టీ ఒకటి మనకు ఉపవిభక్తులుగా కనిపిస్తాయి అక్షర రూపంలో. కానీ ఈ అనేటువంటిది మాత్రం అచ్చుగా ఉంటుంది. ఆ పదం చివరి లోపల అచ్చయి ఉంటుంది. కాలి అనే దాంట్లో ఈ అనే ఉపవిభక్తి ఉంది. ఊరి అనే దాంట్లో ఈ అనే ఉపవిభక్తి ఉంది. కంటి అన్నప్పుడు ఈ లేదు, ఎందుకంటే టీయే ఉపవిభక్తి కాబట్టి. ఇంటి అన్నప్పుడు టీ ఉపవిభక్తి, ఏటి అన్నప్పుడు టీ ఉపవిభక్తి, రోటి అన్నప్పుడు టీ ఉపవిభక్తి, రాతి అన్నప్పుడు తి ఉపవిభక్తి. ఒక ఈ వచ్చినప్పుడు జాగ్రత్తగా గుర్తుంచుకుంటే చాలు. ఇంచుమించుగా 7వ తరగతి పాఠ్యపుస్తకంలో గతంలో ఇచ్చిన పదజాలం ఇదంతా. ఈ పదాలను గుర్తుంచుకుంటే మనకి ఉపవిభక్తులకు సంబంధించినటువంటి వివరణ అర్థమవుతుంది. ఇప్పుడు పరీక్షా విధానంలో అడిగేటువంటి కొన్ని ప్రశ్నల నమూనాని చూద్దాం. పట్టిక చివరిలో ఇచ్చింది ఇవేనండి. అక్కడికి రాయటం ఇబ్బంది అవుతుందని నేను ఇక్కడ రాసి చూపిస్తున్నాను. ఇది ఉపవిభక్తులకు సంబంధించిన వివరణ. ఇప్పుడు పరీక్షా విధానంలో ఎలాంటి ప్రశ్నలు అడుగుతాడో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఒక ప్రశ్న ఇవ్వటం జరిగింది, గమనించండి. గత పోటీ పరీక్షలు అడిగిన ప్రశ్న ఇది. ఏరు ఏటి, ఊరు ఊరి, కాలు కాలి, ఈ పదాల్లోని రెండో పదం చివర చేరినవి. ఈ పదాలు ఏరు ఏటి, ఊరు ఊరి, కాలు కాలి, ఈ పదాల్లోని రెండో పదం అంటే ఈ పదం రెండో పదం చివర చేరినవి అని అడిగాడు. చివర చేరినవి ఏవి, చివర చేరినవి ఏమిటి అని అడిగాడు. విభక్తులు, ఉపధలు, ఉపపత్తులు, ఉపవిభక్తులు. ఏటి టీ అనేటువంటిది ఈటీతి కదా, టీ అనేది ఉపవిభక్తి. ఈ ఉంది ఇందులో, ఈ అనేది అక్షరం పదం చివరి అక్షరం లోపల ఉంటుందని చెప్పాం. ఈ ఖాళీ ఈనే ఉంది, రెండు చోట్ల ఏమో ఈ ఉంది, ఒక చోట ఏమో టీ ఉంది. ఈ టీ తి అనే దాంట్లో తీ ఒకటి ఇవ్వలేదు. ఏదేమైనా ఈ రెండు కూడా ఉపవిభక్తులే కాబట్టి జవాబు 4, ఉపవిభక్తులు. ఇలా గుర్తించాలి. ఇది చాలా తేలికైనది, కాస్త గమనిస్తే, జాగ్రత్తగా ఆలోచిస్తే దీన్ని తేలిగ్గా గుర్తించవచ్చు, మార్కు పొందవచ్చు. మరొక ప్రశ్నను గమనిద్దాం. క్రింది వాటిలో సత్యాలను గుర్తించండి అన్నాడు. 4 స్టేట్మెంట్లు ఇచ్చాడు, కింద జవాబులుగా 4 జవాబులు ఇచ్చాడు, రెండు రెండు చొప్పున. ఏమిటి సత్యాలను గుర్తించండి అన్నాడు. ఒకటి, గోటి పదంలోని ఉపవిభక్తి ఈ, గోటి పదంలోని ఉపవిభక్తి టి, కుర్చీ గురించి అనేవి సప్తమి విభక్తి ప్రత్యయాలు, పట్టి అనేది పంచమి విభక్తి ప్రత్యయం. ఈటీతి ఉపవిభక్తులు అని చెప్పుకున్నాం, ఈటీతి. అయితే రెండు చోట్ల ఉంది గోటి పదంలోని ఉపవిభక్తి ఈ. గోటి, గోటి అనేది ఈ రూపం అసలు రూపం ఏంటి? గోరు. మనకు తెలిసిపోద్ది కదా, గోటి అంటే దీని పూర్వ నామవాచకం, అసలు నామవాచకం గోరు. గోరు అనేదానికి ఈ చేరితే గోటి అయిందా, టీ చేరితే గోటి అయిందా, అది తెలియాలి. గోరు ప్లస్ టీ గోటి, గోటి మీద అంటాం కదా, గోరు ప్లస్ టీ, గోరు ప్లస్ ఈ చేరితే గోటి అవల, గోరు ప్లస్ ఈ అదే కదా ఇందాక వివరించుకున్నా. గోరు ఇది అసలు నామవాచకం. గోరు అనేదానికి ఈ చేరితే గోటి అయిందా, గోరు అనే నామవాచకానికి టీ చేరితే గోటి అయిందా? గోరు ప్లస్ ఈ కాదు, గోరు ప్లస్ టీ గోటి. కాబట్టి గోటి అనే పదంలోని ఉపవిభక్తి ఈనా టీనా? టీ. రెండవది సరైన జవాబు, మొదటిది కాదు.
ఆ ఆప్షన్ ఉన్నవన్నీ తీసేసుకోవచ్చు. ఇది సత్యం కాదు, అసత్యం. ఇది సత్యం కాదు, అసత్యం. 2, 4 మిగిలినవి. గోటి పదంలో ఉపవిభక్తి టీ, ఇది సరైంది కాబట్టి రెండో ఆ సరైంది. ఇక్కడ ఉంది రెండో ఆ, ఇది ఇందాక ఇది పోయింది కాబట్టి ఇది తప్పు అన్నాం కదా, రెండో ఆ ఉంది, అలాగనే దీంట్లో లేదు కాబట్టి జవాబు ఇది. లేదు ఇంకొంచెం ఆలోచిస్తే మనకు విభక్తులు తెలుసు కదా, ఇందాక చెప్పినటువంటి ఆ కోడ్ మనం జాగ్రత్తగా రాసుకొని మళ్ళీ ఒకసారి అదంతా ఆ కోడ్ మీకు కంటతా వచ్చేస్తే ఒక 20 సెకండ్లలో దాన్ని రాసేసి మనం తేల్చేయచ్చు. కూర్చీ గురించి సప్తమి విభక్తి ప్రత్యయాలు అన్నాడు. నిన్నున్ లన్ కూర్చీ గురించి, ఇది రెండోదే ద్వితీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది తప్పు, ఇది సత్యం కాదు అసత్యం కాబట్టి ఈ ఉన్నటువంటి జవాబు కూడా తప్పు అని గుర్తించవచ్చు. ఈ రకంగా ఆ ఈ ఇది సరైన జవాబు. సత్యాలు ఏమిటంటే గోటి అనే పదంలో ఉపవిభక్తి టీ రైటు, వలనన్ కంటెన్ పట్టి పంచమీ విభక్తి, ఇది రైటు. ఈ విధానంలో మనం ఆలోచించుకొని దీనికి జవాబును రాయవచ్చు. మరి ఒక ప్రశ్న, మహిళలను పేరంటానికి పిలిచి తాంబూలాలు ఇస్తారు. ఈ వాక్యంలో విభక్తులను గుర్తించండి అన్నాడు. సహజంగా విభక్తులు ఎప్పుడు కూడా పదాలకు చివరిలోనే ఉంటాయి. విభక్తులు పదాలకు చివరిలోనే ఉంటాయి విభక్తులు. ఉపవిభక్తులు అవి కూడా పదాలకు చివరిలోనే ఉంటాయి, 3 అక్షరాలు. విభక్తులు కూడా పదాలకు చివరిలోనే ఉంటాయి. ఉపవిభక్తులు ఉంటే ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఉపవిభక్తులు ఈటీతి, వాటిని ఉపవిభక్తులు అంటారు. ఆ ఈటీతి అనేటువంటి ఉపవిభక్తులు ఏ పదానికైతే చేరి ఉంటాయో ఆ పదాన్ని ఔపవిభక్తి కాలు అంటారు. కాలు నామవాచకం. ఈ అనేటువంటి ఉపవిభక్తి చేరితే ఖాళీ అయింది. ఖాళీ అనే దాంట్లో ఈ అనే ఉపవిభక్తి ఉంది. ఖాళీ అనే పదాన్ని ఔపవిభక్తిక పదం అంటారు. అది ఒకటి ఇందాక చెప్పడం మర్చిపోయాను, గమనించండి. మహిళలను పేరంటానికి పిలిచి తాంబూలాలు ఇస్తారు. దీంట్లో గల విభక్తి ప్రత్యయాలను గుర్తించండి అని ఆప్షన్లో ప్రతి దానిలో 3 ఇచ్చాడు కాబట్టి 3 విభక్తి ప్రత్యయాలు ఉన్నాయి ఇందులో. మహిళలను చివరిలోనే విభక్తి ప్రత్యయం వస్తుందని చెప్పుకున్నాం కదా, మహిళలను ను అనేటువంటిది విభక్తి ప్రత్యయం. పేరంటానికి కి కూడా విభక్తి ప్రత్యయం. పిలిచి చి ఎక్కడ లేదు. తాంబూలాలు లు అనేటువంటిది విభక్తి ప్రత్యయం. ఈ 3 ను అనేటువంటిది ఏ విభక్తి ప్రత్యయం?
నిన్ నున్ లన్ కూర్చి గురించి రాసేది కంప్యూటర్ ఎగ్జామే కాబట్టి రఫ్ పేపర్ ఇచ్చిన వెంటనే ఇంచుమించుగా ఆ కోడ్ రాసుకొని విభక్తులు రాసుకుంటే మంచిది, తేలిగ్గా అవుతుంది. ను అనేటువంటిది నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి. ఎక్కడుంది ద్వితీయ? మొదటి ద్వితీయ ఇదిగో ఎక్కడుంది కాబట్టి జవాబు 1, ఇంకంతే. లేదు ఇంకాస్త పరిశీలిద్దాం అనుకుంటే కి కిన్కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి సరిపోయింది. లు డుమువు లు ప్రథమ సరిపోయింది, జవాబు అది. అట్లా మనకి ఏదేమైనా విభక్తి ప్రత్యయాలకు సంబంధించి పూర్తి అవగాహన ఉండాలి. అది వస్తేనే వీటిని జవాబు రాయగలం. ఒకవేళ అది గుర్తుంచుకోవడం కష్టంగా ఉందనుకుంటే ఇందాక నేను చెప్పిన కోడును అనుసరించి చేయవచ్చు. లేదు మీరేదన్నా ఇంకాస్త మీకై మీరు మంచి కోడ్ తయారు చేసుకోగలిగితే మరీ మంచిది. ఏదేమైనా ఈ రెండింటికి సంబంధించి ఈ విధానంలో మరి ప్రశ్నలు అడగటం జరుగుతుంది. ఇప్పటి వరకు గత పరీక్షల్లో అడిగిన విధానం విభక్తులు ఎన్ని, ఉపవిభక్తులు ఎన్ని, ఉపవిభక్తులు ఏమిటి, విభక్తి ప్రత్యయాలు ఏమిటి, వాక్యం ఇచ్చి అందులో ఉన్న విభక్తి ప్రత్యయాలను బట్టి అవి ఏ విభక్తులు ఎంతవరకు, ఇది ఎప్పుడు అడిగేటువంటి విధానం. ఒకవేళ ఇప్పటివరకు అడగలేదు, అడుగుతాడేమో అన్న ఉద్దేశంతో నేను సందర్భానికి సంబంధించినవి కూడా జోడించడం జరిగింది. సందర్భం అంటే ఉదాహరణకి ద్వితీయ విభక్తి ఏ సందర్భంలో ఉపయోగిస్తారు? ద్వితీయ విభక్తి ఏంటి? నిన్ నున్ లన్ కూర్చి గురించి. ఇక్కడ నిన్ అనేటువంటి నకారం ఉంది కదా, ధృతం అంటారు దాన్ని. అది ఉన్నా లేకపోయినా ఒకటే, అది కరిగిపోవునది. నీ అనొచ్చు, నువ్వు అనొచ్చు, లా అనొచ్చు. కానీ అలవాటైన మీదట నిన్ను లన్ కూర్చి గురించి అంటున్నాం. ఈ విభక్తి ప్రత్యయాలకు సంబంధించిన ఈ ద్వితీయ విభక్తి ఎప్పుడు ఉపయోగిస్తారు వాక్యంలో? ఇది ముఖ్యమైనది. ద్వితీయ విభక్తిని కర్మను గురించి తెలియజేసే సందర్భంలో ఉపయోగిస్తారు. కర్మను గురించి తెలియజేసే సందర్భం అంటే ఇప్పుడు ఉదాహరణకి రాముడు రావణుని సంహరించెను, రాముడు రావణుని సంహరించెను, రాముడు కర్త, సంహరించెను క్రియ, ఆ క్రియా ఫలితాన్ని పొందినది రావణుడు. క్రియా ఫలితాన్ని అనుభవించేవాడిని కర్మ అంటారు, రావణుడు. రాముడు రావణుని, రావణుని, రావణుడు కర్మ, రావణుని నీ అనేటువంటి ద్వితీయ విభక్తి ప్రత్యయం ఎప్పుడు ఉపయోగిస్తారు? కర్మ గురించి తెలియజేసే సందర్భంలో. అట్లా వీటన్నిటికీ వివరణ అయితే చెప్పను కానీ ఒకసారి చదివి వినిపిస్తాను. తృతీయ విభక్తి ప్రత్యయాలైన చేతంచేన్ తోడంతోననేటువంటివి కారణాన్ని, ఉపయోగాన్ని, సాధనాన్ని తెలియజేసే సందర్భంలో ఉపయోగిస్తారు. మీరు తర్వాత వీటిని ఒకసారి మననం చేయండి.
చతుర్థి విభక్తి ప్రత్యయాలైనటువంటి కొరకున్ కై అనేటువంటి ఈ రెండు విభక్తి ప్రత్యయాలను, చతుర్థి విభక్తి ప్రత్యయాలను ఎప్పుడు ఉపయోగిస్తారంటే పనిని ఉద్దేశించి చేసే క్రియలను ఉన్నటువంటి వాక్యాల్లో ఉపయోగిస్తారు. పంచమీ విభక్తి ప్రత్యయాలైనటువంటి వలనన్ కంటెన్ పట్టి అనేటువంటి వాటిని ఏ సందర్భంలో ఉపయోగిస్తారంటే అపాయం, భయం, పరాజయం, విరామం ఇలాంటి వాటప్పుడు వలన అనేటువంటి విభక్తి ప్రత్యయాన్ని ఉపయోగిస్తారు. అపాయం, భయము, పరాజయం, విరామం ఇలాంటి సందర్భాల్లో వలన అనేటువంటి పంచమీ విభక్తి ప్రత్యయాన్ని ఉపయోగిస్తారు. ఇతరము, పూర్వము, అన్యము అనేటువంటి సందర్భంలో కంటే అనేటువంటిది ఉపయోగిస్తారు. అలాగనే షష్ఠీ విభక్తి ప్రత్యయాలైనటువంటి కిన్కున్ యొక్క లోన్ లోపల అనేటువంటి వాటిలో పదాల మధ్య సంబంధాన్ని తెలియజేయటం కోసం యొక్క ఉపయోగిస్తారు. జాతి గుణాల గురించి తెలియజేసే సందర్భంలో లో లోపల అనేటువంటి విభక్తి ప్రత్యయాన్ని ఉపయోగిస్తారు. క్రియతో సంబంధాన్ని తెలియజేయటం కోసం కి అనేటువంటి విభక్తి ప్రత్యయాన్ని ఉపయోగిస్తారు. ఏ సందర్భంలో మళ్ళీ ప్రత్యేకంగా ఏ విభక్తి ప్రత్యయాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారు అనేటువంటిది ఈ వివరణ. అలాగనే సప్తమి అందున్నన్న అనేటువంటి ప్రత్యయాలు సామీప్యాన్ని, విషయ సంబంధాన్ని అంతటా వ్యాపించటాన్ని గురించి తెలియజేసే సందర్భంలో ఉపయోగిస్తారు. ఇది లోతైనది, మీకు అభిరుచి ఉంటే నేర్చుకోండి, లేకుంటే లేదు. అయితే ఇప్పటివరకు అయితే dsc విధానంలో ఎప్పుడు ఇతర తెలుగు పోటీ పరీక్షల్లో అడగలేదు. ఒక్క డిఎల్కి సంబంధించిన డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ కానీ, అలాగనే అసిస్టెంట్ ప్రొఫెసర్లకు సంబంధించిన పరీక్షా విధానంలో లేదా నెట్ సెట్లో కూడా ఎప్పుడు అడిగినట్టు లేడు. నెట్కు సంబంధించిన వాటిలో ఈ విధానాన్ని అడుగుతాడు. అది మరీ ఎక్కువ అనుకుంటే వదిలేసేయండి, లేదనుకుంటే అది మీ ఇష్టానికి విడిచిపెడుతున్నాను. ఇవి విభక్తి ప్రత్యయాలకు సంబంధించి విభక్తులు, ఉపవిభక్తులు. చక్కగా ఈ అంశాన్ని అర్థం చేసుకొని మంచి మార్కు పొందాలని ఆశిస్తూ మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.